గౌరవనీయులు కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రతి ఒక్కరిలోనూ జాతీయ భావాన్ని పెంపొందించేందుకు కావలి పట్టణానికే మణిహారం 100 అడుగుల జాతీయ జెండా మరియు కావలిని ప్రేమించే ప్రతి ఒక్కరికి I love కావలి అనే ఒక ఐకాన్ సింబల్ను ఆగస్టు 15వ తేదీ రోజున ఆవిష్కరణ మహోత్సవం జరుగును. దేశ ప్రముఖులు, రాష్ట్ర ప్రముఖులు, కావలి ప్రముఖులు, కావలి శాసనసభ్యులతో కూడిన ఫోటో గ్యాలరీ కావలి ట్రంక్ రోడ్లోని ఎన్టీఆర్ సర్కిల్ వద్ద శరవేగంగా నిర్మాణ పనులు జరుగుతున్నవి. ఈ కార్యక్రమానికి కావలి పట్టణంలోని అన్ని పాఠశాల విద్యార్థిని విద్యార్థులు, పట్టణ పుర ప్రముఖులు అందరూ పాల్గొని 100 అడుగుల జాతీయ జెండా మరియు I love కావలి అనే ఒక ఐకాన్ సింబల్ను ఆగస్టు 15వ తేదీన ఉదయం 10 గంటలకు స్వాతంత్ర దినోత్సవం రోజున ఆవిష్కరణ. అందరూ ఆహ్వానితులే.
ప్రస్తుతం మనం కావలి ఏఎం బేకరీ సెంటర్లో ఉన్నాం. ఇది ఇప్పటి వరకు ఏఎం బేకరీ సెంటర్ ఆగస్టు 15 నుంచి ఇది ఒక కావలి ఐకానిక్ గా ఈ కావలి జాతీయ జెండా సెంటర్ ని చెప్పుకోవాలి. దీన్ని 100 అడుగుల ఎత్తులో ఏర్పాటు చేస్తున్న జాతీయ జెండా ఆగస్టు 15వ తేదీన ఘనంగా ప్రారంభోత్సవ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి సుమారు కావలి పట్టణంలోని విద్యార్థులు 10,000 మంది హాజరు కానున్నారు. ఐదు మంది దివ్యాంగుల చేత ఈ జాతీయ జెండా ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి చేతుల మీదుగా జరగనుంది. ఈ కార్యక్రమానికి కావలి పట్టణంలోని ప్రజలు, నాయకులైతేనేమి, జాతీయవాదులైతేనేమి అందరూ కూడా భారీగా పాల్గొని విజయవంతం చేయాలని ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి తెలియజేశారు. అలాగే ఒక జాతీయ జెండా కాకుండా వివిధ రకాల I love you కావాలని కావలి మీద ప్రేమతో ఉన్న దాన్ని ఆ బోర్డును కూడా, ఐకానిక్ బోర్డును కూడా ఏర్పాటు చేశారు. మనతో మాట్లాడేందుకు ఈ సబ్జెక్ట్ మీద కూడా మనతో మాట్లాడే కొంతమంది స్టూడెంట్స్ ఇక్కడే ఉన్నారు, ప్రజలు ఇక్కడ వారిని అడిగి చేస్తున్నారు. సార్ చెప్పండి, గతంలో ఎన్నడూ లేని విధంగా ఈ రోజు రేపు ఆగస్టు 15వ తారీఖున ఇక్కడ 100 అడుగుల ఎత్తులో జాతీయ జెండా కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారు ఏర్పాటు చేస్తారు. ఎలా చూస్తారు మీరు?
గతంలో ఈ యొక్క కావలి నియోజకవర్గంలో అభివృద్ధి కుంటుపడిపోయింది. ఎక్కడా కూడా గత ప్రభుత్వంలో కానీ గత ఎమ్మెల్యే కానీ ఎటువంటి అభివృద్ధి కావలి నియోజకవర్గంలో చేసిన పరిస్థితే లేదు. ఉన్నటువంటి వాటిని కూడా ఇదే స్థానంలో కావలిపట్నానికి అమృత పథకం కింద ఒక ఫైలాన్ని నిర్మించుకుంటే గుర్తుగా, అమృత పథకానికి గుర్తుగా ఆ ఫైలాన్ని ధ్వంసం చేశారు ఇదే ప్లేస్ లో. అలాంటిది ఈరోజు కావలి నియోజకవర్గానికి నిజమైనటువంటి నాయకుడు కావ్య కృష్ణారెడ్డి గారు. ఆయన గెలిచిన వెంటనే కావలి అభివృద్ధి ఏ విధంగా ఉందో ఆల్రెడీ మనం ముసునూరు రోడ్డు చూసాము. అలాగే ఇక్కడ కావలి ఐకానిక్ గా కావలికి ఒక మంచి పేరు వచ్చే విధంగా జిల్లాలో ఎక్కడా కూడా లేదు. కావలిలోనే మొట్టమొదటిసారి జిల్లాలో ఈ విధంగా 100 అడుగుల జాతీయ జెండాని ఏర్పాటు చేయడం, కావలి అభివృద్ధిని జాతీయ జెండాతోటే ప్రారంభించడం అనేది చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా కావలి నియోజకవర్గంలో ఈ విధంగా ఇంత గతంలో ఈ విధంగా చేసినటువంటి నాయకుడు లేరు అని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నా.
అలాగే గతంలో ఎన్నడూ లేని విధంగా ఈరోజు ఒక జాతీయ జెండాతో పాటు గతంలో 1951 నుంచి చాలా మంది ఎమ్మెల్యేలు పనిచేసిన వారి శిలాఫలకాలు అయితేనేమి, ఒక పక్క దేశం కోసం పోరాటం చేసిన వారి ఫోటోలు అయితే ఏర్పాటు చేస్తారు. ఎలా చూస్తారు దీని అన్నిటి మీద మీరు?
సహజంగా ఇది నిజమైనటువంటి నాయకుడి యొక్క లీడర్ యొక్క లక్షణం అండి. ఎందుకనంటే గతంలో రాజకీయాలు చేస్తే రాజకీయాలు అనేవి ఎలక్షన్ వరకే చూడాలా, గెలిచిన తర్వాత గెలుపోటములు అనేవి సహజం ఎవరికైనా సరే. గతంలో గెలిచినటువంటి ఎమ్మెల్యేలు అయితేనేమి అందరూ కూడా కక్ష సాధింపు చర్యలు చేశారు ఈ యొక్క కావలి నియోజకవర్గంలో. కానీ ఈ రోజు గతంలో గెలిచినటువంటి మాజీ ఎమ్మెల్యేలని అలాగే దేశ నాయకుల్ని అందరినీ కూడా గౌరవిస్తూ వాళ్ళు చిరస్థాయిగా ఉండే విధంగా వాళ్ళ యొక్క బొమ్మలను ఏర్పాటు చేసి వాళ్ళందరినీ గౌరవించడం అనేది నిజమైన లీడర్ యొక్క లక్షణం అని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నా.
అలాగే మనతో మాట్లాడేందుకు మరో స్టూడెంట్ కూడా ఇక్కడే ఉన్నారు. గతంలో 1951 నుంచి చేసిన ఎమ్మెల్యేల చిత్రపటాలన్నీ ఏర్పాటు చేశారు. అలాగే గతంలో ఉన్న దేశం కోసం పోరాటం చేసిన నాయకులు చిత్రపటాలు ఏర్పాటు చేశారు. కొంతమంది మీకు తెలియకపోవచ్చు. ఈ రోజు కొత్తగా ఇలాంటి గ్యాలరీ ఏర్పాటు చేశారు. ఎలా చూస్తారు మీరు?
మేము మా యువత అంతా చాలా గౌరవకరంగా ఉంది. అట్లాగే ఇప్పుడు ఒక పక్క దేశం కోసం అర్పించిన ఎందరో మహనీయులు చిత్రపటాలు ఏర్పాటు చేయటం మా యువత విద్యార్థుల్లో కావలి పట్టణ ప్రజల్లో చాలా దేశభక్తి పెరిగిద్దని మేము చాలా గర్వపడుతున్నాం. అట్లాగే మన కావలి ఎమ్మెల్యేలు కానీ ఒక పక్క చిత్రపటాలు ఏర్పాటు చేయటం జరిగింది. ఇట్లాంటి జనాల్లో దేశభక్తి పెరగద్దని ఇలాంటి మంచి కార్యక్రమాలు అతను మన కావలి శాసనసభ్యుడైన దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు అతను సొంత నిధులతో ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నారంటే మన కావలికి చాలా మంచి రోజులు వచ్చాయని, మన కావలిలో గతంలో లేని అభివృద్ధి అంతా కూడా కలిపి మన కావలిలో జరుగుతుందని మనం చాలా గర్వపడుతున్నాం.
అలాగే ఇక్కడ జాతీయ జెండా ఏర్పాటు చేస్తున్నప్పటి నుంచి ఇక్కడ కావలి పట్టణంలో ముస్లిం సోదరులు అయితేనేమి, యువకులు అయితేనేమి, విద్యార్థులు అయితేనేమి ఇక్కడికి వచ్చి పాల్గొని ఇక్కడ ఏర్పాట్లన్నీ పర్యవేక్షిస్తున్నారు. చిన్న చెప్పండి, ఈరోజు జాతీయ జెండా ఏం బేకరీ సెంటర్లో జాతీయ జెండా ఆవిష్కరిస్తున్నారు. 100 అడుగుల ఎత్తులో ఏర్పాటు చేస్తున్నారు. అలాగే కావలి ఐకానిక్ గా I love my Kavali అని చెప్పేసి ఒక బోర్డు ఏర్పాటు చేస్తున్నారు. అలాగే కొంతమంది ఎమ్మెల్యేల చిత్రపటాలు, దేశభక్తుల చిత్రపటాలు ఏర్పాటు చేస్తున్నారు. విద్యార్థిగా అంటే మీకు ఇదంతా తెలియకపోవచ్చు. ఈ రోజు ఈ చిత్రపటాల వల్ల మీకు ఎలాంటి సందేశం ఇస్తున్నారు?
ముఖ్య అందరి కావలి నివాస ప్రజలందరికీ నా నమస్సుమాంజలి. ఈరోజు ఈ ఐకానిక్ ఫ్లాగ్ చూసిన తర్వాత నాకు చాలా గర్వంగా ఉంది. నేను పాల్గొన్న ఫస్ట్ ఎలక్షన్ ఇది. నేను వేసిన ఫస్ట్ ఓటు కావ్య కృష్ణారెడ్డి గారికి వేశాను. జనాల్లో కాలేజీలోకి వెళ్ళినప్పుడు వాళ్ళు చెప్తుంటే, అరే మీ కృష్ణారెడ్డి ఇలాగ ఫ్లాగ్ పెట్టారా, అరే మీ ముసునూరులో ఇలా ఫ్లాగ్ పెట్టారా అంటుంటే చాలా గర్వంగా ఉంది. చెప్పుకోవడానికి కూడా చాలా గర్వంగా అనిపిస్తుంది. నిజంగా ఈ ఐకానిక్ ఫ్లాగ్ ఏదైతే ఈరోజు ఇక్కడ నిర్మాణం చేశారో ఇది కావలికి ఒక మంచి వ్యూ పాయింట్. మా కావలి నడి ఒడ్డున ఈ ఐకానిక్ ఫ్లాగ్ అయితే పెట్టడం జరిగింది. నిజంగా ఇది మాకు చాలా గర్వంగా ఉంది. ఎన్నడూ కావల్లో అసలు లేదు. I love కావలి అనే చిత్రపట అనే సెల్ఫీ పాయింట్ ఇక్కడ పెట్టి చాలా సెల్ఫీ పాయింట్ పెట్టి చాలా ఫోటోలు తీసుకోవడానికి కానీ, జాతీయ జెండా ఫోటో తీసుకోవడానికి కానీ అసలు కావల్లో ఒక చిన్న పార్క్ కూడా లేని ఈ కావల్లో ఒక కూడా చాలా గర్వంగా అనిపిస్తుంది. నిజంగా ఈ ఐకానిక్ ఫ్లాగ్ ఏదైతే ఈరోజు ఇక్కడ నిర్మాణం చేశారో ఇది కావలికి ఒక మంచి వ్యూ పాయింట్. మా కావలి నడి ఒడ్డున ఈ ఐకానిక్ ఫ్లాగ్ అయితే పెట్టడం జరిగింది. నిజంగా ఇది మాకు చాలా గర్వంగా ఉంది.
ఈ కావలి ప్రాంతం అనేది చాలా చైతన్యవంతమైన ప్రాంతం. ఇటువంటి ప్రాంతంలో జాతీయవాద భావంతో మన కావలి శాసనసభ్యులు దగ్గుబాటి వెంకటకృష్ణారెడ్డి గారు ఈ అమృత స్తూపం ఎక్కడైతే కూల్చారో అటువంటి చోట కావలి నియోజకవర్గ ప్రజలందరూ ఆత్మగౌరవంతో తలెత్తుకొని జాతీయ జెండాకి సెల్యూట్ చేయాలనే ఉద్దేశంతో ఇక్కడ ఐకానిక్ సెంటర్గా ఏర్పాటు చేశారు. ఈ ఐకానిక్ సెంటర్లో మనం చూడొచ్చు, ఎక్స్ఎమ్మెల్యేస్ అంటే ఇక్కడ ఈ నియోజకవర్గం సంబంధించి ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి చిత్రపటాలతో కూడిన ఒక ఫోటో గ్యాలరీ, అలాగే కావలి నియోజకవర్గానికి విద్యా వ్యవస్థని ఒక విధంగా చూపించిన గొప్పగా ఉన్నత స్థానానికి తీసుకెళ్లిన దొడ్ల రామచంద్రారెడ్డి గారి యొక్క ఫోటో గ్యాలరీని, అలాగే మన దేశం కోసం ప్రాణత్యాగం చేసిన కవులు, స్వాతంత్ర సమరయోధులు, గొప్ప గొప్ప వ్యక్తుల యొక్క చిత్రపటాలతో కూడిన ఫోటో గ్యాలరీని ఏర్పాటు చేశారు. ఇది భవిష్యత్తులో చాలా టూరిస్ట్ ప్లేస్ అవుతుంది. దీనికి దగ్గుబాటి వెంకట కృష్ణారెడ్డి గారికి కావలి నియోజక ప్రజల తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తాము. Thank you.
ప్రజలకు చాలా అపూర్వమైనటువంటి ఒక గొప్ప కార్యక్రమం కావలిపట్నంలో మరి ఎమ్మెల్యే గారు కృష్ణారెడ్డి గారు ఒక మంచి ఆలోచన, మంచి దృక్పథం కలిగి మా కావలి కచ్చేరిమెట్ట వాస్తవులు మేము మా కావలి కచ్చేరిమెట్టకి ఒక మంచి జీవకళను తీసుకొచ్చి తన ఆలోచన ప్రకారంగా ఒక ఐకాన్ సెంటర్ని ఇక్కడ ఏర్పాటు చేయడం కావలి చరిత్రలో ఎన్నటికీ మర్చిపోలేనటువంటి ఘట్టం. రెండవదిగా ఇప్పటి వరకు మరి ఏ విధమైనటువంటి కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు కావలిపట్నంలో జరగకపోయినా తన సొంత నిధులను వెచ్చించి ఎమ్మెల్యేగా ఎప్పుడైతే ఆయన గెలిచారో ఆ రోజు నుంచి కావలి అభివృద్ధి కొరకు పాటుపడుతూ తన సొంత ధనాన్ని ఖర్చు పెడుతూ కావలి నియోజకవర్గానికి తన వంతు ఎనలేని కృషి చేయాలన్నటువంటి దృఢ సంకల్పంతో ఈరోజు కావలి పట్టణంలో ఈ మంచి కావలి సెంటర్లో ఇలాంటి కార్యక్రమాన్ని, ఐకాన్ సెంటర్ని ఏర్పాటు చేసి అనేక మంది మన్ననలు పొందుతూ రేపు 15వ తేదీ దీన్ని ప్రారంభిస్తూ ఉండగా, అది కూడా ఎవరెవరినో పిలిచి ఆర్భాటం కాదు, కానీ చాలా నిరాడంబరంగా చేస్తున్నటువంటి కార్యక్రమం ఆయన యొక్క మంచితనానికి నిదర్శనంగా తెలుసుకోవచ్చు. కాబట్టి మాకు ఇలాంటి ఒక మంచి ఎమ్మెల్యేగా మాకు ఏర్పాటైనందుకు మేము మా కావలి పట్టణ ప్రజలే కాకుండా మా కావలి పట్టణంలోని 24వ వార్డు ప్రజలుగా మా వార్డులో ఇది ఏర్పాటు చేయటం చాలా సంతోషదాయకరం. భవిష్యత్తులో ఇంకా అనేక కార్యక్రమాలు మా ఎమ్మెల్యే గారు చేస్తూ చిరస్థాయిగా ఆయనే మాకు ఎమ్మెల్యేగా ఉండాలని కోరుకుంటూ ముగిస్తూ.
కావలి నడిబొడ్డున భారతీయుడు గర్వంగా సెల్యూట్ చేసే 100 అడుగుల జాతీయ జెండా, ప్రతి పేదవాడికి పట్టెడు అన్నం పెట్టే అన్నా క్యాంటీన్ను ఏర్పాటు చేసి కావలి అభివృద్ధికి బంగారు బాటలు వేస్తున్న మా అభిమాన నాయకులు కావలి శాసనసభ్యులు శ్రీ దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి మా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఇట్లు ఎస్కే అలహర్, ఎంటెక్, కావలి, నెల్లూరు జిల్లా.